భాగ్యనగరంలో సంచలనం సృష్టిస్తున్న మారక ద్రవ్యాల కేసు, రాష్ట్రంలో సంచలనం రేపుతున్న డ్రగ్ కేసులో పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. ఈ కేసు విచారణకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ టీంలు ఏర్పాటు చేశారు. డ్రగ్స్ కేసులో తీగలాగిన ప్రతిసారి సినిమా లింకులు బయటపడుతున్నాయి. గతంలో హీరో రవితేజ సోదరులు రఘునాథరాజు, భరతరాజులు దొరికారు. అప్పుడే సినీ ప్రముఖులు వారి పిల్లల జాబితాలో కూడా దర్యాప్తు సంస్థలు చిక్కింది. సినీ నటి జీవిత సోదరుడు మురళీ శ్రీనివాస్ డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు. ఇటీవల వర్తమాన దర్శకుడు సుశాంత్ రెడ్డి, పలాస రవికుమార్లు డ్రగ్స్ కేసులో దొరికారు. సినీ పరిశ్రమతో సంబంధాలు పెంచుకునేందుకు వీరు నైజీరియన్స్ దగ్గర డ్రగ్స్ కొని వారితో ఫ్రెండ్షిప్ చేశారని పోలీసులు దర్యాప్తులో వెల్లడైంది. హీరో వరుణ్ సందేశ్ కూడా డ్రగ్స్ కేసులో పోలీసులకు పట్టుబడ్డాడు. తాజాగా స్కూల్, కాలేజీ విద్యార్థులను ఊబిలోకి దింపిన డ్రగ్స్ ముఠాతో సినీ ప్రముఖులతో సంబంధాలున్నాయని ఆరోపణలు వచ్చాయి. ఇప్పటి వరకు పేర్లు బయటకొచ్చింది అతి కొద్ది మంది మాత్రమేనని, సినీ పరిశ్రమలో చాలా మంది లింకులున్నాయని ఆరోపణలున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిలిమి స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.